Hello friends, ఈరోజు మన Karumuri Kitchenలో కాజు బర్ఫీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కావలసిన పదార్థాలు: హాఫ్ కప్పు జీడిపప్పు. హాఫ్ కప్పు జీడిపప్పులో మునిగేంతవరకు పాలు పోసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఒక గంట నానిన తర్వాత జీడిపప్పు మెత్తగా పైన పేస్ట్ లాగా మెత్తగా చేసుకోవాలి, పాలతోనే, వాటర్ పోయకుండా. పేస్ట్ చేసి ఈ విధంగా గిన్నెలోకి తీసుకోవాలి. పంచదార 3/4 కప్పు
కంటిన్యూ చేస్తూ ఉంటారు.
కళాయిలో పోసుకొని
మెడిటేషన్.
అరకప్పు వాటర్ పోసుకోవాలి.
చేసే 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 మారితే 3-4 తిరిగితే
పంచదార అంతా కరిగిన తర్వాత
అది ఎక్కువ తిరుగుతూ ఉండాలి.
కాజు పేస్ట్ వేసి కలుపుకోవాలి. దీనిలో తిప్పుతూ ఉండాలి అడుగంటుకోకుండా.
మామూలుగా
పంచదార కరిగిన తర్వాత అవి వేసుకోవాలి. పంచదార ఈ విధంగా కరిగిన తర్వాత కాజు పేస్ట్ వేసుకోవాలి. మొత్తం జీడిపప్పు పేస్ట్ మెత్తగా పట్టుకున్నాం కదా, పేస్ట్ అంతా వేసుకొని కలుపుతూ ఉండాలి. ఉండలు కట్టుకుని కలుపుకోవాలి. బాగా తిప్పుతూ ఉండాలి సిమ్లో పెట్టుకొని. కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. బాగా దీంట్లో మెల్ట్ అయ్యే వరకు కలుపుకోవాలి. బాగా కలపాలి చిక్కబడే వరకు. ఈ విధంగా పేస్ట్ లాగా వచ్చిన తర్వాత ప్లేట్గా నెయ్యి రాసుకొని ఈ విధంగా ప్లేట్లో పరుచుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత పీసులుగా కట్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న కాజు బర్ఫీని మనకు నచ్చిన షేప్లో ఈ విధంగా కట్ చేసుకోవాలి పీసుల్లాగా. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.